మన TV6 news కు స్వాగతం. బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు 6వ తేదీ సోమవారం సత్తుపల్లి నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాల్లో బిఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెనుబల్లి మండలంలోని బిఆర్ఎస్ నాయకులంతా కలిసి విఎం బంజర్ రింగ్ సెంటర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా బిఆర్ఎస్ నాయకులు చేసినటువంటి డిమాండ్లు ఏమిటో ఇప్పుడు మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన బిఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి పిలుపు మేరకు మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా ఈ బిఆర్ఎస్ పార్టీ పక్షాన బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రూపాయలు రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖునే మొదటి సంతకం 2 లక్షల మీద పెడతానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఎంత రుణమున్నా కానీ 2 లక్షలు వేస్తే సరిపోతుంది, కానీ ఆ 2 లక్షలకు పైన ఉన్నటువంటి అమౌంట్ను మీరు కడితేనే నేను వేస్తాను, దానికి షెడ్యూల్ కూడా ప్రకటిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు మరియు వ్యవసాయ మంత్రి కూడా షెడ్యూల్ కూడా ప్రకటిస్తా ఉన్నారు. కానీ ఇప్పుడు 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులకు మొండి చేయి చూపే విధంగా వారి ప్రవర్తన ఉంది. కాబట్టి రైతులందరూ కూడా పంజాబ్లో ఉన్నటువంటి సిక్కు సోదరులు రైతులు ఏ విధంగా ఢిల్లీకి సరిహద్దుల్లో వారు రైతు సంక్షేమం కోసం రైతు యొక్క కోరికలు నెరవేర్చడానికి ధర్నా చేస్తున్నారు, తెలంగాణలో ఉన్న రైతాంగం కూడా అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని సాధించేందుకు అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ముందుకు ఈ రైతు సంఘానికి కలిసి రావాలని కోరుకుంటూ ఈ యొక్క ధర్నాకు ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రైతులకు పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ ఇవ్వకపోవడంపై, అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టోలో రైతులను మోసం చేసి అధికారంలోకి వచ్చి 15,000 రైతు భరోసా ఇస్తానని చెప్పడం, అదేవిధంగా మీరు రుణమాఫీ అప్పుల్లో బ్యాంకుల్లో అప్పులు తీసుకోకపోతే ఇవ్వాలే పోయి అప్పు తీసుకోండి, అప్పు తీసుకున్న ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేస్తాను అధికారంలోకి వచ్చి, అదేవిధంగా 2,000 పింఛను 4,000 చేస్తా అని, 4,000 పింఛను 6,000 చేస్తా అని, అదేవిధంగా మహిళలకు 2,500 ఇస్తా అని, ఇలా అనేక విధాలుగా తెలంగాణ ప్రజల్ని మోసం చేసి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మీరు 1,00,116 కాదమ్మా, నేను వచ్చాక ఆగండి, వచ్చేదాకా వచ్చాక 1,00,116తో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పి ఇలా అనేక అమలుగాని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి మాకు టైం కావాలని సంవత్సరం టైం అడిగి సంవత్సరం పూర్తయినా కానీ ఏ ఒక్కదాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేనటువంటి ఈ ప్రభుత్వంపై ఈరోజు నిరసన కార్యక్రమానికి పిలుపునిచ్చినందుకు, అదేవిధంగా సండ్ర వెంకటవీరయ్య గారి నాయకత్వంలో ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాల్లో భాగంగా పెనుబల్లి మండల పిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు 2 లక్షల రైతు రుణమాఫీ అమలు చేయాలని, రైతు భరోసా ఎకరాకు 15,000 ఇవ్వాలనేటటువంటి డిమాండ్లతో ఈరోజు నిరసన ప్రదర్శన చేసి తహసీల్దార్ గారికి వినతిపత్రం అందజేయడానికి రావడం జరిగింది.